ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మార్గశిర మాసం ప్రారంభమైంది. శక్తివంతమైన లక్ష్మీ వారాల పూజ విధానం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసం పూర్తయిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ సంవత్సరం నవంబర్ 21 నుండి మార్గశిర మాసం మొదలవుతుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలకు ప్రత్యేకంగా లక్ష్మీ వారాలు అని పిలుస్తారు. మార్గశిర మాసానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి స్వయంగా ఈ మాసంలోని గురువారాల్లో తనను పూజించే భక్తులకు కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తానని వరమిచ్చిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ నెల నవంబర్ 21 శుక్రవారం పాడ్యమి తిథితో మార్గశిర మాసం ప్రారంభమయ్యి డిసెంబర్ 19తో ముగుస్తుంది. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగి వచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులకు ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పిలుస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా అయితే పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవిని పూజించాలి. మన శాస్త్రాల ప్రకారం 5 లక్ష్మీ గురువారాల పాటు ఎవరైతే లక్ష్మీదేవిని నియమ నిష్టలతో కొలుస్తారో అలాంటి వారికి కోరిన వరాలను ప్రసాదిస్తానని, కుటుంబం మొత్తానికి అష్టలక్ష్మి వైభవం సమకూరుస్తానని లక్ష్మీదేవి సెలవిచ్చింది. కానీ ప్రతి సంవత్సరం దాదాపు మార్గశిర మాసంలో 5 లక్ష్మీ గురువారాలు వస్తాయి. కానీ ఈ సంవత్సరంలో మాత్రం 4 లక్ష్మీ వారాలు మాత్రమే వచ్చాయి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలంటే 5 లక్ష్మీ వారాలు అమ్మవారిని పూజించాల్సిందే. మరి 5 గురువారాలతో పాటు లక్ష్మీదేవిని ఎలా పూజించాలని చాలామందికి సందేహం అనేది ఉంటుంది. ఈ నెలలో 4 లక్ష్మీ వారాలు వస్తే 5వ వారంగా పుష్యమాసంలో తొలి గురువారం నాడు కూడా అమ్మవారిని పూజించవచ్చు. తద్వారా 5 లక్ష్మీవారాలతో పాటు అమ్మవారిని పూజించినట్లు అవుతుంది. కాబట్టి ముందుగా 5 లక్ష్మీవారాలు ఎప్పుడు వచ్చాయో తెలుసుకుందాం. నవంబర్ 27వ తేదీన మొదటి లక్ష్మీ గురువారం వచ్చింది. డిసెంబర్ 4వ తేదీన రెండవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ 11వ తేదీన మూడవ లక్ష్మీ గురువారం, డిసెంబర్ 18వ తేదీన నాలుగవ లక్ష్మీ గురువారం. ఇక చివరగా పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం అయిన డిసెంబర్ 25వ తేదీన ఐదవ లక్ష్మీవారం వచ్చింది. ఈ 5 లక్ష్మీ గురువారాల్లో ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. అయితే ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు ఏదైనా ఒక లక్ష్మీవారం పూజ మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భంలో మీ ఇంటి యజమాని చేత పూజ గదిలో ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించిన పూజ ఫలితం లభిస్తుంది. ఇక ఈ 5 లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలను లక్ష్మీదేవికి నివేదించి పూజ చేసుకోవాలి.
మొదటి లక్ష్మీ గురువారం నాడు అంటే నవంబర్ 27వ తేదీన లక్ష్మీదేవికి నైవేద్యంగా పులగనం నివేదించాలి. ఇక రెండవ లక్ష్మీ గురువారం నాడు అట్లు అలాగే తిమ్మనం నివేదించాలి. ఇక మూడవ లక్ష్మీ గురువారం నాడు అప్పాలు మరియు పరమాన్నం నివేదించాలి. అలాగే నాలుగో లక్ష్మీవారం నాడు చిత్తన్నం మరియు గారెలను నివేదించాలి. ఇక చివరగా ఐదవ లక్ష్మీవారం నాడు అయిన డిసెంబర్ 25వ తేదీన పూర్ణం బూరెలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా ఈ 5 లక్ష్మీ గురువారాల్లో వివిధ రకాల నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఈ మార్గశిర మాసంలో పాటించవలసిన నియమాలు కూడా ఎంతో ముఖ్యమైనవి. కార్తీక మాసంలో ఎలా అయితే శివుని పూజిస్తామో అదేవిధంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు కూడా లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని పూజించాలి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ప్రతి గురువారం నాడు మాత్రం లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించాలి. ఈ 5 లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అయితే ఈ లక్ష్మీ గురువారాల్లో తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూ పెట్టకూడదు. అలాగే ఈ లక్ష్మీ వారాల్లో పొరపాటును కూడా ఎవరు తలకు నూనె కూడా పెట్టుకోకూడదని శాస్త్రాలు సూచిస్తున్నాయి. ప్రతి గురువారం ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఈ మార్గశిర మాసం నెల రోజులు ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. ఎందుకంటే ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బియ్య పిండితో వేసిన ముగ్గులు పవిత్రతతో తీసుకువస్తాయని, ముగ్గు వేయకుండా ఉంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందని పురాణాలు సూచిస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ప్రతినిత్యం సూర్యుడు ఉదయించే లోపే ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. రాత్రి సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ముగ్గు వేయకూడదు. ఈ నెలలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తాము. కాబట్టి ఒక చిన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతి లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవికి పాలాభిషేకం చేసి నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. ఇక లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి. కాళ్ళకు పసుపు రాసుకోవాలి. చేతులకి నిండు మట్టి గాజులు ధరించి పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని నిండు ముత్తైదాలా తయారయ్యి లక్ష్మీదేవిని పూజించాలి. ఎర్ర గులాబీ పూలంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే భోగభాగ్యాలు చేకూరుతాయి. లక్ష్మీ వారాల్లో పూజ చేసే స్త్రీలు ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తినకూడదు. పూజ పూర్తయ్యాకే ఆహారాన్ని తీసుకోవాలి. తొలి పూజ గణపతికి చెయ్యాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతికి పుష్పాలు సమర్పించి నమస్కారం చేసుకొని తర్వాతే లక్ష్మీదేవిని పూజించాలి. ఈ లక్ష్మీ గురువారాల్లో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి ముందు 2 నెయ్యి దీపాలు వెలిగించి అమ్మవారిని పూజించాలి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి ప్రమిదల్లో దీపారాధన చేస్తాము. అయితే అత్యంత శక్తివంతమైన దీపారాధనలో పిండి దీపాలు ఒకటి. కాబట్టి ప్రతి లక్ష్మీ గురువారం నాడు 2 పిండి దీపాలు వెలిగించి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అలాగే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే లక్ష్మీదేవికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. ఇక మీకు వీలు కుదిరితే ప్రతి లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో పూజ చేసుకొని మీ ఇంటికి ముత్తైదులను పిలిచి వారికి తాంబూలం సమర్పించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార సూత్రాన్ని చదువుకోవాలి. ప్రతి గురువారం కనకధార సూత్రం చదివితే చాలా మంచిది. అయితే కనకధార సూత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మి దేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోండి. ఈ విధంగా ఈ 5 లక్ష్మీ గురువారాల్లో ఉదయం లేవడం, అలాగే ఉదయం అలాగే సాయంత్రం సమయంలో 2 పూటల లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే తులసి కోటను కూడా తప్పనిసరిగా పూజించాలి. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేయాలి. ఎవరైతే ధనాన్ని కోరుకుంటున్నారో అలాంటి వారు ప్రతి లక్ష్మీ గురువారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి ప్రదక్షిణలు చేయండి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే ప్రతి గురువారం సాయంత్రం సమయంలో ఇంటి ముందు తప్పకుండా 2 దీపాలు వెలిగించండి. ఇక ఈ మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు చాలా శుచిగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు. అలాగే జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం చేయకూడదు. ప్రతి గురువారం చన్నీటితోనే స్త్రీలు తలస్నానం చేసి తమ జుట్టును ముడి వేసుకోవాలి. అంతేకాని తల దువ్వుకొని చిక్కు తీసుకోకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. ముఖ్యంగా ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచారం పాటించాలి. ఈ మార్గశిర మాసం నెల రోజుల పాటు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పసుపు కుంకుమలు తప్పనిసరిగా ఉండాలి. మీ పూజ గదిలో ఉన్న కుంకుమను స్త్రీలు తమ మంగళసూత్రానికి పెట్టుకుంటే దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ళ ఉప్పు ఒకటి. కాబట్టి ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ళ ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. వారానికి ఒకసారి ఈ ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇంటి ఈశాన్యంలో రాళ్ళలో ఉప్పును పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత మొత్తం కూడా బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ విధంగా ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జన్మ ధన్యమైనట్లే. తెలుసుకున్నారు కదండి మార్గశిర మాసంలో ఏం చేయాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching my video. ఓం నమః శివాయ.